స్సులో వచ్చిన ఇట్లా ఆరు హామీలు వచ్చింది అవి కాకుండా తగ్గించాలి తగ్గించాలి వాజ్పేయి అమరావతి పనులు ముఖ్యమంత్రి గారు అమరావతి పన్ను ముద్దలు తీసుకుంటే

ఉద్యోగాలు నిరుద్యోగులు అంటే ఉద్యోగాలు కనిపించి బాస్టా ఇరవై లక్షల ఉద్యోగాలు కనిపిస్తాం ఎందుకంటే లక్షలు నేను ఎప్పుడు బట్టలు నొక్కా బొక్కా అంటే మాకు రెండు బట్టలు ఒక బట్టలు వస్తాడు పది రూపాయలు ఒక బట్టలు వస్తాడు పది రూపాయలు విషయాలు పెద్ద పోతున్నా మరెక్ సార్లు పెంచాడు ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచాడు చెక్ డీజిల్ గ్యాస్ ధర అదే

Thank oh. you.